Hi friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఓ వీడియో పెట్టక దాదాపు నెల అయితే గ్యాప్ వచ్చేసింది కదా ఫ్రెండ్స్. అయితే కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఏ వీడియో చేయాలి ఏ వీడియో చేయాలని చెప్పని ఏదన్నా చేస్తే మనస్ఫూర్తిగా ఇంట్రెస్టింగ్గా ఇది బాగుంది అనేటట్టు చేయాలని చెప్పి నేను అనుకుంటాను. ఆలోచిస్తుంటే మా ఆవిడైతే పొద్దుగూకులు వీడియోలైనా అది ఇదైనా నీకు డబ్బులు ఏమన్నా వస్తున్నాయా అని చెప్పని అడిగింది. రాలేదు, ఇటుకిటికి పేరుస్తే నీ ఇల్లు ఇది కానీ ఒక్కసారిగా అయితే డబ్బులు అయితే సంపాదించలేం కదా అని చెప్పేసి చెప్పాను. సరే నాకు తెలిసిన వీడియో ఒకటి ఉంది చేస్తావా అని అడిగింది. ఎప్పుడు నాన్ వెజ్ అయినా అప్పుడప్పుడు వెజ్ కూడా చేస్తూ ఉండాలని చెప్పింది. సరే అదేందో చెప్పని చెప్పని అన్నాను. ఫస్ట్ ఎక్స్ ఎక్స్ప్లెయిన్ అయితే చేసింది. నాకు వీడియో అయితే చాలా బాగా నచ్చింది. నిజం కదా, ఎప్పుడు మాంసం ముక్కలు బొక్కలైనా అప్పుడప్పుడు మాత్రం మామూలు ఫుడ్ అయితే తినాలి. ఈ వీడియో నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. సో నా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా అయితే చూడండి. కుదిరితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే గుడ్లు అయితే బాగా ఉడకబెట్టేసుకోవాలి చక్కగా. వీడియో అయితే కొద్దిగా లెంత్ ఎక్కువ అయిపోయింది అని చెప్పి షార్ట్గా అయితే చూపిస్తున్నాను. క్యాప్సికమ్ అయితే కోసేసుకోవాలి. క్యాప్సికమ్తో పాటు మన ఇంగ్రీడియంట్స్ తెలుసు కదా మీ, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బాగా కోసేసుకొని నీట్గా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పక్కన అయితే పెట్టేసుకోవాలి.
మీకు బాగా
మీతో ఒక చిన్న విషయం, నా వీడియో కొద్దిగా సౌండ్ సౌండ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, ఎందుకంటే ఫ్యామిలీ కదా, ఫ్యామిలీ మధ్యలో ఉన్నప్పుడు ఫ్యాన్ సౌండ్లు మాటలు కొద్దిగా వినపడతా ఉంటాయి, ఇబ్బంది అయితే పడకండి.
మీకు
కూర టేస్ట్కి రావాలంటే నా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. చూసారా ఇంగ్రీడియంట్స్ అయితే అంత చక్కగా నీట్గా చిన్నగా అయితే కోసేసుకున్నాను. అట్లా మీరు కూడా కోసేసి పెట్టుకోండి. ఆ తర్వాత మసాలాలు, కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, చెక్క, లవంగాలు. నేను రోల్లో ఎందుకు నూరుతున్నానంటే మిక్సీలో వేసాకాడికి రోల్లో వేస్తేనే, రోల్లో వేసి నూరితేనే చాలా టేస్ట్ అయితే వస్తుంది మసాలా. సో దయచేసి మీరు కష్టం అనుకోకుండా రోల్లో అయితే వేసి నూరేసుకోండి మసాలా ఇంగ్రీడియంట్స్. మసాలా అయితే బాగా మెత్తగా నూరుకున్న తర్వాత శుభ్రంగా పొయ్యి మీద బాండి పెట్టుకొని పెద్ద ఉల్లిపాయలు వేసుకొని నూనె పోసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. ఆ తర్వాత రెండు బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఆ తర్వాత మిరపకాయలు వేసుకొని శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం నూరు పెట్టుకున్న అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం తరిగి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ అయితే వేసుకోవాలి. బాగా కలిపి బాగా మగ్గేదాకా ఉంచుకోండి.
క్యాప్సికమ్ కూడా బాగా కుక్ అయిన తర్వాత శుభ్రంగా టమాటాలు, కోసిన టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు కూడా మాత్రం బాగా మగ్గించాలి, ఎందుకంటే పచ్చివాసన అయితే బాగా వస్తాయి టమాటాలు. టమాటాలు బాగా మగ్గితేనే కూర కూడా చాలా టేస్ట్గా అయితే వచ్చింది. టమాటాలు బాగా ఉడికిన తర్వాత కొద్దిగా మొక్కజొన్న పొత్తులు అయితే వేసుకోండి, ఎందుకంటే అదో ఫ్లేవరు టేస్ట్ కోసం సూపర్గా ఉంటాయి ఇవి కూడా. ఫైనల్గా టమాటాలు అయితే బాగా మగ్గిన తర్వాత కొద్ది కొత్తిమీర వేసుకొని ఆ తర్వాత గుడ్లు వేసుకొని బాగా కలదిప్పుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయాలి. ఫైనల్గా కొద్దిగా గుడ్లకి కర్రీ ఫ్లేవర్ అయితే పట్టిన తర్వాత కారం అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత మన ఇంట్లో పొడి మసాలాలు ఉంటాయి కదా, ధనియాల పొడి అయితే వేసేసుకోవాలి.
అది
కూరకు కావాల్సినంత వాటర్ అయితే పోసేసుకోండి, ఎక్కువైతే పోయమాకండి వాటర్, ఎందుకంటే నీరు నీరుగా ఉంటుంది. మనకి ఎంత కావాలో అంతే పోసుకోండి గ్రేవీ లాగా. ఓకే, వాటర్ అయితే పోసేసుకున్నాం. పది నిమిషాల తర్వాత కూర అయితే రెడీ అయిపోద్ది. మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. VAMPURI అయితే తయారు చేసుకుందాం. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి ఈ కర్రీ VAMPURI అయితే సూపర్ ఉంటుంది, ఎందుకంటే మన కడుపులో జీర్ణం కూడా బాగా అయిద్ది. చూసారా వామ్ అయితే ఎట్లా ఉందో అతికిచ్చినట్టు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బెస్ట్, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం మా ఆడోళ్ళు చేసింది, సూపర్ అయితే ఉంది. చూసారా అక్కడక్కడ అక్కడక్కడ మనం వామ్ అయితే పోసినట్టుంది. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మైదా పిండి రెండు కప్పులు, ఆ తర్వాత కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా వాంపు వేసేసుకొని కలిపి పక్కన పెట్టుకోండి ఒక అరగంట. అరగంట పక్కన పెట్టుకున్న తర్వాత శుభ్రంగా పూరీలు అయితే వేసేసుకోండి, నూనెలో కాల్చుకోండి. ఎంత బాగుంటుందంటే అసలు మాటల్లో అయితే చెప్పలేము, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అటు కాకుండా కొత్తగా ఇలా ట్రై చేసుకోండి, నేను చెప్పినట్టు సూపర్గా అయితే వచ్చింది. ఇంకొక విషయం, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పినట్టు చెప్పినట్టు చేసుకుంటే మీకు నచ్చితే మాత్రం సపోర్ట్ అయితే చేసేయండి ప్లీజ్. చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నా ఫ్రెండ్స్, కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి.